రాజ్కి అలాగే రాజ్ వాళ్ళ నాన్న సుభాష్కి మొత్తం నిజం తెలుసు. ఆ విషయం కావ్య వినేస్తుంది. అయితే వాళ్ళ మామగారిని నిలదీస్తుంది కావ్య. మామగారు, నేను ఒక్క విషయం చెప్తాను వినండి. ఆయన ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఆయన నమ్ముకున్న నేను ఎన్నో కష్టాలు పడుతున్నాను, ఎన్నో నిందలు అనుభవిస్తున్నాం, ఆ నిజం ఏంటో నాకు చెప్పండి అంటుంది. కానీ ససేమిరా ఒప్పుకోనంటాడు శరత్, మన సుభాష్. అయితే ఒప్పుకోకపోతే ఇక కావ్య ఎంతలాగా రిక్వెస్ట్ చేస్తుందంటే, మీరు ఇప్పుడు నిజం చెప్పకపోతే అత్తయ్య గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఆయన మనకు దూరం అయిపోవాల్సి వస్తుంది అంటే, దూరం అయిపోవాల్సి వచ్చినా కూడా నేను చేసేది ఏం లేదమ్మా అంటే, ఇక తన మామగారి చేతిని తన నెత్తి మీద పెట్టుకుని ఇప్పటికైనా చెప్పండి అంటే అప్పుడు ఒక షాకింగ్ ట్విస్ట్ జరుగుతుంది. అదేంటంటే సుభాష్ తన నెత్తి మీద నుంచి చేయి తీసేస్తాడు. తీసేస్తే కావ్య షాక్ అయితే, నువ్వు నిజం ఏంటి అని అడుగుతున్నావు, కానీ రాజ్ నిజం ఎవరికి చెప్పొద్దని నా మీద ఒట్టేయించుకున్నాడు. నేను ఎవరి మాటలు వినాలమ్మా, ఎవరి మాటలు నేను ఎవరి ఒట్టుకు నేను విలువ ఇవ్వాలి అని అంటే, అప్పుడు కావ్య అంటుంది, మీరు చెప్పకపోతే చాలా దారుణాలు జరుగుతాయండి అంటే, అసలు నువ్వేమనుకుంటున్నావు రాజ్ గురించి అంటాడు. ఆయన తప్పు చేయరనేది నా నమ్మకం అంటే, తప్పు చేయకూడదని అనుకున్నాము, నీ నమ్మకమే నిజం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్ప నేను ఏమీ చేయలేదని అంటాడు. కానీ ఇక్కడ రాజు తప్పు ఉంది. ఎందుకనంటే శరత్ ఆ రకంగా తనకి బదులిస్తాడు. శరత్ తప్పు ఉంది, కానీ అది కావాలని చేసింది కాదు, ఒక క్షణికావేశంలో జరిగింది అన్నట్టుగా చెప్తాడనమాట. దాంతో కావ్య ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉండిపోతుంది. ఇక రాజుని నిలదీస్తుంది. కానీ రాజు కూడా ఏమీ మాట్లాడు, తెలిసిందే కదా.